రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, కాంగ్రెస్ కు 2 సీట్లే వస్తాయి. మెదక్ సభలో కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు. లిల్లీ పుట్టుగాలు ఏం చేశారో చూశాం, అంబేద్కర్ మహాశయునికి పూలమాల వేయలే, మరి సెక్రటరియట్ యాదాద్రి కూలగొడతారా? మెడలు వంచి రుణమాఫీ చేయిస్తాం, ఎక్కడికి పోయింది కరెంటు? ఈ ఫ్లెక్సీలు పీకేయడం ఇలా ఇదా మీ డ్యూటీ? అన్ని రికార్డు చేస్తున్నాం, గ్యారంటీగా బీఆర్ఎస్ వస్తుంది. పోలీసులకు వార్నింగ్ ఇచ్చిన కేసీఆర్ తెలంగాణ ఆకాంక్షలు నెరవేరాలంటే పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ ఉండాల్సిందని చెప్పేసి నిన్న కేసీఆర్ సభకు సంబంధించినటువంటి వార్త ఇది. నమస్తే తెలంగాణ వాళ్ళు కూడా ప్రధానంగా ఇదే మా రాసిరు. అయితే ఒక వీడియో ఉంటుంది, ఈ సభకు వచ్చినది వీడియో, అది పెట్టు ఒకసారి. జనాలు చాలా అంటే ఎక్కువ అద్భుతమైనటువంటి ఎక్కువ పబ్లిక్ వచ్చారు అక్కడికి మెదకు. అసలు ఆ సభకు మామూలు జనం రాలే, కొన్ని లక్షల మంది వచ్చినట్టు ఒక వీడియో బాగా వైరల్ అవుతా ఉంది. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాం. ఈ సర్కారు ఏడాదైనా ఉంటుందా? గుడ్డి లక్ష్మి వచ్చినట్టు లిల్లీ పుట్టుగాలు అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ను 60 ఏళ్ళు చూసినాం, నమ్మితే మోసపోతాం. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరము ఇప్పుడే ఎక్కువ ఉన్నది. మన ఆశలు తీరాలంటే బీఆర్ఎస్ ఢిల్లీలో ఉండాల్సిందే. ఆగమైతే అడివడివైతం, మనసు పెట్టి ఓటేయండి. ఉద్యోగ ఉపాధ్యాయులు నిలకడగా ఆలోచించి చెక్ పెట్టాలి. నిజంగా ఈ ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయులే బాగా వ్యతిరేకతని స్ప్రెడ్ చేసిర్రు. ఇక మాకు ఇది ఇస్తలేరని అది ఇస్తలేరని, ఇక వీళ్ళకైతే ఎంత ఇచ్చే తక్కువనే. ఒకరొకరికి ఒక 50-50 లక్షల జీతం ఇచ్చినా కానీ ఇంకా ప్రభుత్వం మీద వ్యతిరేకతనే ఉంటారు ఈ ప్రభుత్వ ఉద్యోగులు. మరి ప్రభుత్వ ఉద్యోగులల్లా మరీ ఎక్కువగా ప్రభుత్వ టీచర్లు, వీళ్ళంతా ఏం చెప్పాలంటే ఇక అంతకంటే ఎక్కువ ఏం లేదు. వీళ్ళకు జీతం దండిగా, వీళ్ళకి నిజంగా కూడా మొత్తానికే అది కథ. ఎంతసేపు ఉన్నా పోవాలి వీళ్ళు, ఆడ అటెండెన్స్ చేసుకోవాలి, ఆ పిల్లగానికి ఏదో వీళ్ళు చెప్పాలి, మళ్ళీ రావాలి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలి, సిటీలు దందా చేయాలి, రోజు 1 తారీఖు నుంచి 10 తారీఖు దాకా సిటీలు వసూలు చేసుకోవాలి, వాళ్ళకి మళ్ళీ కమిషన్ల మీద సిటీలు ఎత్తియాలి. ఇదే వీళ్ళు దందా ప్రభుత్వ టీచర్లది మెజారిటీగా. లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి, ఆ ప్రభుత్వ స్కూల్కి పోయి కాలు మీద కాలు వేసుకొని కాలు పైకి పెట్టి మంచిగా ఫోన్లు మాట్లాడాలి, లేకపోతే ఫోన్లో ఇన్స్టాల్ రీల్ చూడాలి, ఇంకేదో ఇట్లాంటి టైంపాస్ ముచ్చట్లు చేయాలి. ఇక అంత కష్టపడుతూ ఈ ఉపాధ్యాయులు అనమాట. సీఎం రేవంత్ ఇక్కడ ఒక మాట మాట్లాడతాడు, ఢిల్లీలో ఒక పాట పాడతాడు. సో బీజేపీ తెలంగాణకి ఏం చేసింది? అకరకురాని చుట్టం అది. ఆ పార్టీకి వేసినా మంజీరా నదిలో వేసినా ఒకటే. నిజంగా బీజేపీకి ఓటేసినా కానీ వేయకపోయినా కానీ ఒకటే, ఏముండదు బీజేపీది. ఉచిత నువ్వు పుసుకుని ఇప్పుడు బీజేపీకే ఓటేసినాం అనుకో, అటు తెలంగాణ గురించి ఎన్నడూ కూడా నోరెత్తి పల్లెత్తి మాట కూడా మాట్లాడాడు పాపాత్ములు వాళ్ళు. ఒక్క మాట కూడా మాట్లాడకి తెలంగాణకు మాకు ఇది కావాలి, మా పిల్లలకి కాలేజ్ కావాలి, ఈ యూనివర్సిటీ కావాలి, మాకు ఈ రైలు కావాలి, ఈ రోడ్డు కావాలని ఎన్నడూ పార్లమెంట్లో కొట్లాడేది ఉండదు, ఇచ్చేది ఉండదు. ఇప్పుడు మిగతా రాష్ట్రాలు అన్నింటికీ ఒక రూపాయి భాగం పోతే మనకు పావుల భాగం వస్తుంది, ఎందుకంటే అది ఆన్ the ఫ్లోలో వచ్చేటువంటివి అనమాట ఇవి.
ఇప్పుడు అందరికి ఇచ్చినప్పుడు ఎంతో కొంత మనకి వేయాలి కదా, పైసలన్నీ వేయాలి కనీసము. సో కాబట్టి ఆ విధంగా ఇచ్చిరేస్తారన్నమాట ఎమ్మెల్సీ తోటి. మనోళ్ళు కొట్లాడితేనేమో బరాబర్ గుంజుకొస్తారు, ఒకవేళ కాకపోతే చట్టసభల్లో ఫైట్ చేస్తారు, అది కూడా కాకపోతే సుప్రీంకోర్టు దాకా పోయి మన వాటాను మనకు పట్టుకొచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు చేస్తారు అట్లాంటి బీజేపీ వాళ్ళు కానీ ఎప్పుడైనా సరే జాతీయ పార్టీ ఎంపీలు ఉన్నారనుకో ఆడ వాళ్ళకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళంతసేపు ఉన్న వానికి ఆ పార్టీ ముఖ్యం. తెలంగాణ ఏమన్నా అయిపోని, తెలంగాణ రైతులు చావని, ప్రజలు చావని, వాళ్ళకు నీళ్ళు ఉండని ఉండకపోని, కరెంటు ఉండని ఉండకపోని, ఇవేమి సంబంధం ఉండదు వాళ్ళకి. అదే ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి పార్టీనే అక్కడ కేంద్రంలో ఉంటే, ఢిల్లీలో ఎంపీలుగా ఉంటే వాళ్ళు ఈ ప్రాంతం కోసం ఫైట్ చేస్తారు. ఇక్కడ ఈ ఏపీలైనా తెలంగాణలో అయినా ఏదైనా అదే. సో కాబట్టి స్థానిక పార్టీలకే మనము అది చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఆ పార్టీకి ఓటేసినా కానీ మంజీరా నదిలో వేసినట్టే ఏ పార్టీకి, బీజేపీ పార్టీకి. అంబేద్కర్కు దండయ్యరా, అహంకారమా కావరమా, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తా, ప్రజలను కాపాడుతా, రైతుల్ని రక్షిస్తా, దళిత బిడ్డలకు దళిత బంధు ఇచ్చి తీరుతా. మెదకు జహీరాబాదు ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్ దద్దరిల్లిన సభాస్థలి, 1,00,000కు పైగా జనము హాజరైపోయారు. ఒక్కసారి వచ్చింది ఆ వీడియో చూడండి ఒక్కసారి జనం ఎట్లొచ్చారు చూడు. అమ్మ భారీ ఎత్తున వచ్చారు, 1,00,000కు పైగా హాజరయ్యారు. మీకు చూడండి. సో ఇట్లా జనసంద్రమైందన్నమాట. బోనస్, పంట బోనస్ ఇవ్వాల్సిందే, దానికి కోడు అడ్డు లేదు. బోనస్ కోసం ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీద్దాం. ఎన్నికల్లో బాండ్లు ఇచ్చారుగా, ఇప్పుడు చిట్టీలు ఇవ్వండి. డిసెంబర్ 9 ఏమైంది, మళ్ళీ ఆగస్టు 15 అంటారా? అసలు కాంగ్రెస్ రుణమాఫీ చేస్తుందా, నమ్మగలమా? సాగు హామీల పైన పోస్ట్ కార్డు ఉద్యమం చేయాలి, పోలీసులు దౌర్జన్యాలు బంద్ చేయాలి, సల్వాజీది అక్రమ అరెస్టు, డీజీపీ తీరు మారాలి, లేదంటే జనం తిరగబడతారు, కేసీఆర్ హెచ్చరిక. సో కాబట్టి నిన్న ఒక కార్యకర్త, బీఆర్ఎస్ కార్యకర్త సల్వాజీ మాధవరావు అని చెప్పేసి మన ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీ అది, ధర్మారము, మన ధర్మపురి కాదు, ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ధర్మారం అనేటువంటి విలేజ్లో ఉంటాడు ఆ అబ్బాయి. సో ఆయన అరెస్ట్ చేసి ఈయననే కొట్టిరు కాంగ్రెస్ వాళ్ళు, ఈయననే కొట్టి మళ్ళీ ఈయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి జైల్లో పెట్టిరు. సో కాబట్టి పోలీసులను కూడా దాన్ని ఉద్దేశిస్తూ హెచ్చరించడం జరిగింది. ఇక మిగతా పత్రికలు కూడా కేసీఆర్ సభను కవర్ చేసినాయా?
అంబేద్కర్ను అవమానిస్తే ఊరుకుందామా అని చెప్పేసి ఈనాడు రాసింది. అతిపెద్ద విగ్రహం మేము నిర్వహించామని నివాళులు అర్పించకుండా తాళాలేస్తారా? ఈ ప్రభుత్వానికి ముకుతాడు వేయాలి. అప్పుడప్పుడు Lilliput వాళ్ళకు కూడా అధికారము వస్తుంది. రైతు సమస్యల పైన పోస్ట్ కార్డు ఉద్యమం, బారాస ఎంపీలతోనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది, ఆ పార్టీ అధినేత కేసీఆర్ మాట్లాడినని చెప్పేసి ఈనాడు ఒక వార్తని చిన్నగా ఒక మూలకు రాయడం జరిగింది. ఇది చూడు, ఏడాది కూడా ఉండదు అంత పెద్ద సభ జరిగితే కనీసం ఒక ఫోటో కూడా లేదు. చూసిరా జనాలు వచ్చింది. అదే మొన్న ఈ రేవంత్ రెడ్డి, ఇంకా ఈయనని మరి ఇప్పుడు ఏమనాలి మనం, ఇప్పటి నుంచి Lilliput రాజకీయ నాయకుడు అనాలన్నా మరి ఏమనాలన్నా చూడాలి ఇక. సో ఈయన రేవంత్ రెడ్డి మన సభ పెడితే దాన్ని ఇంత పెద్ద ఫోటో వేసి రాయడం జరిగిందనమాట ఆంధ్రజ్యోతి. ఏడాది కూడా ఉండదు Lilliput ప్రభుత్వం ఇది, ముఖ్యమంత్రి జంపు చేస్తాడేమో, మేము కట్టిన అంబేద్కర్ విగ్రహం వద్ద జయంతి రోజు ఒక్క పువ్వు కూడా పెట్టలేదు, సిగ్గు లేకుండా సచివాలయంలో కూర్చున్నారు. Lilliput ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష ఏమిటి? సో పోలీసుల అరాచకాలను రికార్డు చేస్తున్నాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీ సంగతి చూస్తాం, మేము గెలవకపోతే మీకే నష్టం, బీఆర్ఎస్ కు నష్టం లేదు. సుల్తానాపూర్ సభలో మాజీ సీఎం కేసీఆర్ చూడండి ఎట్లా ఉంది, మేము గెలవకపోతే మీకే నష్టం, బీఆర్ఎస్కు నష్టం లేదు అంటే ప్రజలనే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పడం కోసము వీడు ఆంధ్రజ్యోతి అంటాడు ఒక అభూత కల్పన లెక్క ఒక వార్తని ఇట్లా నెగిటివ్ యాంగిల్లో రాసిండనమాట. అరే ఏడాదే ఉంటుంది రా, నువ్వు ఎడ్డు రాసినా కానీ ఏడాదే ఉంటుంది, ఎందుకంటే నిజంగానే Lilliput రాజ్యం ఇది, లిల్లిపుట్టుగాళ్ళు. సో కాబట్టి లిల్లిపుట్టుగాళ్ళు ఎక్కువగా పాలించలేరు, వాళ్ళకి చేతగిర కాదు, పొట్టు పొరంబోకు మాటలు. ఎందుకంటే చంద్రబాబు నోట్లోకి వెళ్ళి ఊసిపడ్డాడు కదా, అబద్ధాలు చెప్పి మేనేజ్మెంట్ చేసి చెప్పి ప్రభుత్వాన్ని నడపాల్సిందే తప్ప ఏ హామీలు కూడా నెరవేర్చలేడు, అంత దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు. నిజంగానే లిల్లిపుట్ల మనస్తత్వమే ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఈ సర్కారు ఏడాదైనా ఉంటుందో ఉండదో, ప్రజలు అప్పుడప్పుడు లిల్లిపుట్టుగాళ్లకు అధికారం ఇస్తారు. అందరు కలిసి ఇప్పుడు అన్ని పేపర్లు కలిసి ఏం చెప్పదలుచుకున్నాయి అంటే రేవంత్ రెడ్డి Lilliput అని చెప్పదలుచుకున్నాయి. ఎందుకంటే ఈల పత్రికలు అన్ని అట్లా రాసినాయి. ఇగో లిల్లిపుట్టుగాళ్ళు, ఇగో లిల్లిపుట్టు, ఇగో లిల్లిపుట్టు, అప్పుడప్పుడు లిల్లిపుట్టు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు అనేటువంటి కాంగ్రెస్ పత్రికలు ఏం చెప్తున్నాయంటే Lilliput అంటే ఎవరో కాదు, రేవంత్ రెడ్డే Lilliput అని చెప్పేసి మన ఈ పత్రికలు సర్టిఫికేషన్ ఇస్తా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇక ఆయన తగ్గట్టుగా మరి ఆ పేరు సూట్ అవుతుంది అనుకున్నారా మరి ఏమో తెలియదు, కానీ ఈ పత్రికలు అయితే ఆయననే Lilliput అనేటువంటి విధంగా వార్తలు రాయడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన తప్పు పార్లమెంట్ ఎన్నికల్లో చేయొద్దు. 127 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే కనీసం దండయ్యరా, మరి నేను కట్టిన సెక్రటరియట్లో ఎట్లా కూర్చుంటావు? కాంగ్రెస్ ప్రభుత్వంపై దండయాత్ర చేస్తాం, బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తున్న పోలీసుల అంతు చూస్తాం, 2 లక్షల రుణమాఫీ ఓ బోగస్, కాంగ్రెస్ హామీలపైన రాష్ట్ర వ్యాప్త పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తామని ప్రకటన. సంగారెడ్డి జిల్లా సుల్తానాపూర్లో బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభ. కేసీఆర్ పైన ఈసీ సీరియస్ అంట, కుక్కల కొడకల్లారా చవట దద్దమ్మ లత్కోర్ పదాల వాడకం పైన ఆగ్రహం, రేపు ఉదయం 11 గంటల కల్లా విచారణ అయ్యాలని చెప్పేసి ఈసీ చెప్పింది. ఈసీకి చెవులు కండ్లు ఇవన్నీ ఉంటాయా?
ఉంటాయా ఈసీ అనేది? మరి ఈయన కొడకల్లారా తొక్కుతాం, పేగులు మెడలేసుకొని తిరుగుతాం, మానవ బాంబులు అవుతాం అని చెప్పేసి అంటే ఈసీ సపోర్ట్ చేయదా? దానికి మాట్లాడదా? ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడితే ముఖ్యమంత్రి ఏదైనా మాట్లాడవచ్చు అనమాట. ఈ లెక్కన రేవంత్ రెడ్డి అనేటువంటి నాయకుడు ఏదైనా మాట్లాడవచ్చు, కానీ వేరే వాళ్ళు ఆ పదాలు యూజ్ చేస్తే ఈసీ సీరియస్ అవుతుందంట. ఇప్పుడు ఈసీ, రేవంత్ రెడ్డి, మోడీ అంతా ఒకటే కదా, ఒకటే గుంపు, ఒకటే గొడుగు కింద కూర్చురు వీళ్ళందరూ. సో కాబట్టి ఈసీతో రాజకీయం. ఇన్ని రోజులేమో సిబిఐ, ఈడీ, IT ఇవి ఉండే, ఇప్పుడేమో ఈసీ. ఎన్నికలు అయిపోయినాక ఈసీ రాజకీయం ఉంటుంది తెలంగాణ రాష్ట్రం.